మన ఇతిహాసంలో మహాభారత యుద్ధం అతి పెద్దది మరియు అతి భయంకరమైంది ఈ యుద్ధంలో చాలా మంది యోధులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు గొప్ప గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట ప్రకారం క్రైస్త పూర్వం మూడు వేల ఒక వంద ముప్పై ఏడవ సంవత్సరంలో మహాభారత యుద్ధం జరిగింది పద్దెనిమిది రోజులు జరిగిన యుద్ధంలో ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకత ఉంది ఈ పద్దెనిమిది రోజుల్లో వేర్వేరు సంఘటనలు జరిగాయి గొప్ప గొప్ప యోధులు ఈ యుద్ధంలో వీర మరణం పొందారు శ్రీకృష్ణుడు అన్ని ధర్మాలకి రక్షణగా ఉండి యుద్ధాన్ని ముందుకు నడిపించాడు యుద్ధంలో ప్రతిరోజు జయాపజయాలు జరుగుతూ ఉన్నాయి ఈ రోజు వీడియోలో మహాభారత యుద్ధం జరిగిన పద్దెనిమిది రోజుల్లో ప్రతి రోజు యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాం అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఆలస్యం స్టార్ట్ ఎపిసోడ్ మహాభారత యుద్ధం మొదలయ్యే ముందు భీష్మ పితామహులు కౌరవులు పాండవుల మధ్య జరిగే యుద్ధానికి సంబంధించి కొన్ని నియమాలు విధించారు అవేంటంటే ఒకటి ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మాత్రమే యుద్ధం జరగాలి రెండు సమాన యోధులు మాత్రమే ఒకరితో ఒకరు పోటీ పడాలి ఉదాహరణకి రథం మీద ఉన్నవాళ్లు రథం మీద ఉన్నవాళ్లతో యుద్ధం చేయాలి ఏనుగు సవారీలు మిగతా ఏనుగు సవారీలతోనే యుద్ధం చేయాలి నేల మీద ఉన్నవాళ్లు నేల మీద వాళ్లతోనే యుద్ధం చేయాలి మూడు ఎవరైనా భయభీతులై యుద్ధంలో శరణు కోరితే అలాంటి వారి మీద అస్త్రాలు ప్రయోగించకూడదు నాలుగు యుద్ధంలో సేవకులకు ఎలాంటి హాని తలపెట్టకూడదు ఐదు నిరాయుధుల మీద ఎవరు ఆయుధాలు ప్రయోగించకూడదు ఎక్కువ వేరు యుద్ధం చేయకూడదు ఇలాంటి కొన్ని ముఖ్య నియమాల్ని భీష్ముడు విధించాడు ఈ నియమాలను యుద్ధంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించి తెరాలి ఇప్పుడు పద్దెనిమిది రోజులు జరిగిన మహాభారత యుద్ధం గురించి మాట్లాడుకుందాం యుద్ధంలో ప్రతి ఒక్క రోజు ఏం జరిగింది కౌరవుల పాండవుల్లో ఎవరి పక్షం ముందంజలో ఉంది తెలుసుకుందాం మొదటి రోజు యుద్ధం ఆరంభమయ్యే ముందు అర్జునుడు మరియు శ్రీకృష్ణుడు రెండు సేనల మధ్య నిలుచుని ఉన్నారు కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేశాడు ఆ తర్వాత భీష్ముడు యుద్ధం ఆరంభమని గట్టిగా ఘోషించాడు ఈ సమయంలో ఏ వేరుడైనా పక్షం మారాలి అనుకుంటే మారొచ్చు అని భీష్ముడు చెప్పాడు అది విన్న వెంటనే ధృతరాష్ట్రుడి పుత్రుడు యూత్ కౌరవుల పక్ష నుండి పాండవుల పక్షానికి వెళ్లిపోయాడు ఆ తర్వాత అర్జునుడు దేవదత్త అనే శంఖాన్ని పూరించి యుద్ధాన్ని మొదలుపెట్టాడు మొదటి రోజు పాండవుల పక్షాన ఎక్కువ ప్రాణహాని జరిగింది దాదాపు పదివేల మంది సైనికులు మరణించారు అర్జున కుమారుడు అభిమన్యుడు భీష్ముని వెల్లుని మరియు రథం రథజ దండాన్ని పడగొట్టాడు భీముడు దుశ్శాసను మీద దాడి చేశాడు శల్య మరియు భీష్ముడు విరాటరాజు ఇద్దరు పుత్రుల్ని వధించారు మొదటి రోజు పరిస్థితి చూసి యుద్ధం గెలుస్తామని కౌరవులకి నమ్మకం కుదిరింది రెండవ రోజు రెండవ రోజు గురువు ద్రోణాచార్య అర్జున భీష్ముల మధ్య యుద్ధం జరిగింది ఈ యుద్ధంలో భీష్ముడి రథ సారథికి గాయమైంది ద్రోణాచార్యుడు సారథకి వేలుని చాలాసార్లు వెలిచేశాడు భీష్ముడు కృష్ణార్జునులకి గాయం చేశాడు భీముడు కళింగ వీరులతో యుద్ధం చేస్తూ ఉన్నాడు కొన్ని వేల మంది వీరుల్ని చంపేశాడు కౌరవుల పక్షం ఉన్న కేతుమాన్ కళింగరాజు భానుమాన్ లాంటి చాలా కళింగ వీరులు మరణించారు అర్జునుడు భీష్ముని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు ఈ విధంగా రెండవ రోజు పాండవులకి అనుకూలంగా ఉంది మూడవ రోజు రెండు పక్షాల సైనికులు వ్యూహాలు రచించారు పాండవుల వైపు నుంచి భీముడు అర్జునుడు కౌరవుల వైపు నుంచి దుర్యోధనుడు రక్షణగా ఉన్నారు మూడవ రోజు భీముడు ఘటోద్గజుడితో కలిసి కౌరవుల సైన్యాన్ని ఊచకోత కోశాడు భయపెట్టి యుద్ధం నుంచి పారిపోయేలా చేశాడు ఇంకోవైపు భీష్ముడు యుద్ధంలో చెల్లలేకపోతున్నాడు పాండవుల సైన్యాన్ని ఊచకోత కోస్తూ ఉన్నాడు అది చూసి కృష్ణుడు అర్జునుడితో భీష్ముణ్ణి చంపమని చెప్పాడు కానీ అర్జునుడు మాత్రం ఆ సాహసం చేయలేకపోయాడు అప్పుడు కృష్ణుడే భీష్ముణ్ణి చంపడానికి ముందుకు వెళ్ళటం మొదలు పెట్టాడు అది చూసి అర్జునుడు భీష్ముణ్ణి చంపే సాహసం చేస్తాను అని కృష్ణుడితో అంటాడు మార్గంలో ఉన్న కౌరవుల సైన్యాన్ని అర్జునుడు వివిధ అస్త్రాలు ప్రయోగించి అడ్డు వచ్చిన అందరినీ చంపేశాడు భీముడు కూడా కొన్ని వందల మంది కౌరవ సైన్యాన్ని అంతం చేశాడు దాంతో మూడవ రోజు కూడా కౌరవులు ఎక్కువ సైన్యాన్ని కోల్పోయారు నాలుగవ రోజు ఈ రోజు కౌరవులు అర్జునుడి మీద బాణాల వర్షం కురిపించారు కానీ అర్జునుడు తప్పించుకుని బాణాలు వేసి అందర్నీ వధించాడు ఈ రోజు భీముడు కౌరవుల సైన్యాన్ని భయభ్రాంతులకు గురి చేశాడు భీముని ఎదుర్కోవడానికి దుర్యోధనుడు గజసేనని పంపించాడు కానీ భీముడు ఘటోద్గజుడి సహాయంతో మొత్తం గజసేనను నాశనం చేశాడు మరియు పద్నాలుగు మంది కౌరవుల్ని చంపేశాడు ఈ రోజు భీముడు అర్జునుడు కలిసి భీష్ముడికి ఛాలెంజ్ విసిరారు ఐదవ రోజు ఈ రోజు భీష్ముడు పాండవ సేన మీద దాడి చేసి అందరిని చంపేస్తూ ఉన్నాడు ఐదవ రోజు రెండు పక్షాల సైనికులు కూడా సరి సమానంగా మరణించారు భీష్ముడిని ఆపడానికి భీమార్జునులు కలిసి భీష్ముడితో యుద్ధం చేశారు సార్థకి ద్రోణాచారుని నియంత్రణలో ఉంచాడు కాని తర్వాత భీష్ముడు సార్ధకిని యుద్ధం నుండి పారిపోయేలా చేశాడు ఈ రోజు సార్ధకి యొక్క పది మంది పుత్రులు యుద్ధంలో మరణించారు రోజు రెండు పక్షాల సేన రణరంగంలో దిగింది పాండవ సేన మకర వ్యూహాన్ని వేసింది కౌరవ సేన క్రోంచ వ్యూహాన్ని వేసింది ఇలా రెండు సేనల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది తమ సైన్యం చనిపోవడం చూసి దుర్యోధనుడు చాలా క్రోధానికి గురయ్యాడు భీష్ముడు దుర్యోధను నచ్చజెప్తూ ఉన్నాడు ఆరవ రోజు అంతంలో భీష్ముడు పాంచాల సైన్యాన్ని అంతం చేశారు ఏడవ రోజు ఈ రోజు రెండు పక్షాల సైన్యం విభిన్న వ్యూహాలతో రంగంలోకి దిగింది పాండవులు వజ్ర వ్యూహాన్ని కౌరవులు మండలాకార వ్యూహంతో బరిలోకి దిగారు మండలాకార వ్యూహంతో ఏనుగులు రథాల్ని రథాలు అశ్వాల్ని అశ్వాలు వెల్లుకారుల్ని మరియు వెల్లుకారులు సైన్యాన్ని కాపాడుతూ వస్తున్నారు మొత్తం సేన మధ్యలో దుర్యోధనుడున్నాడు ఇంత ఎక్కువ రక్షణ ఉన్నప్పటికీ అర్జునుడు కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేసేశాడు ఈ రోజు దృష్ట దిమ్యుడు దుర్యోధను ఓడించాడు నకుల సహదేవుడు శల్యుణ్ణి యుద్ధ భూమి నుంచి పారిపోయేలా చేశాడు ఇంకోవైపు భగదత్తుడు ఘటోద్గజుని యుద్ధ క్షేత్రం నుంచి పారిపోయేలా చేశాడు భీష్ముడైతే పాండవ సేన్ని ఒక ఆట ఆడుకున్నాడు ఇదే రోజు విరాటపుత్రుడు శంకుడు మరణించాడు ఎనిమిదవ రోజు ఈ రోజు పాండవ సైన్యం మూడు శిఖరాల వ్యూహాన్ని రచించింది మరియు కౌరవులు కోర్మ వ్యూహాన్ని రచించారు ఇదే రోజు దుర్యోధనుడి ఎనిమిది మంది సోదరుల్ని భీముడు చంపేశాడు అర్జున పుత్రుడు ఇరావాన్ని బకాసుడి పుత్రుడు అంబులిష్ చంపేశాడు ఘటోత్కజుడు దుర్యోధను మీద శక్తి ప్రయోగం చేశాడు కానీ మధ్యలో బంగనరేషుడు వచ్చి దుర్యోధను కాపాడాడు కానీ భంగణరేషుడు మాత్రం మరణించాడు శక్తి ప్రయోగం వల్ల దుర్యోధనుడు బాగా భయపడిపోయాడు ఇది చూసి భగదత్తుడు ఘటోద్గజుణ్ణి ఓడించి పాండవ సైన్యాన్ని వెనకడుగు వేసేలా చూశాడు మరియు ఇదే రోజు భీముడు దుర్యోధుడిని తొమ్మిది మంది సోదరుణ్ణి చంపేశాడు ఈ రోజు ఇద్దరి పక్షాన సమాన నష్టం జరిగింది నిజానికి కౌరవులు కొంచెం ఎక్కువ నష్టపోయాడు తొమ్మిదవ రోజు మహాభారతంలో ఈ రోజు చాలా భయంకరమైన యుద్ధం జరిగింది ఆ తర్వాత భీష్ముడు అర్జున రథాన్ని డామేజ్ చేశాడు దాంతో అర్జునుడు గాయాల పాలయ్యాడు అది చూసి కృష్ణుడు తన నియమాన్ని తప్పి రథ చక్రంతో భీష్ముడి మీద దాడి చేయడానికి ముందుకు సాగాడు కానీ కొన్ని క్షణాల్లో కృష్ణుడి కోపం తగ్గింది ఈ రోజు భీష్ముడు చాలా ఎక్కువ మొత్తంలో పాండవ సైన్యాన్ని అంతం చేశాడు దాంతో తొమ్మిదవ రోజు పాండవులు ఎక్కువ నష్టపోయారు పదవ రోజు ముందు రోజు భీష్ముడి పరాక్రమం చూసి పాండవ సైన్యం భయపడింది అప్పుడు కృష్ణుడు చెప్పడంతో పాండవుడు భీష్ముడి దగ్గరికి వెళ్లి తన మరణ రహస్యం చెప్పమని అడుగుతారు కొంతసేపు విచారించిన తర్వాత భీష్ముడు ఉపాయం చెప్పాడు ఆ తర్వాత మత్స్య మరియు పాంచాల సైన్యాన్ని భీష్ముడు సంహరించాడు పాండవులు శిఖండిని భీష్ముడితో యుద్ధానికి పంపారు శిఖండిని చూసి భీష్ముడు తన అస్త్ర శస్త్రాల్ని వదిలేశాడు వెంటనే అర్జునుడు తప్పని పరిస్థితుల్లో భీష్ముడి మీద బాణాలు ప్రయోగించాడు అలా భీష్ముడు బాణాల మీద శేనుడయ్యాడు భీష్ముడి దగ్గర తనకి నచ్చినప్పుడు మరణించే వరం ఉంది అందువల్ల భీష్ముడు ఆ రోజు ఉత్తరాయణం తర్వాత మరణించాలి అనుకున్నాడు పదవ రోజు కౌరవులు గొప్ప యోధుణ్ణి కోల్పోయారు దాంతో ఈ రోజు కౌరవులు ఎక్కువగా నష్టపోయారు పదకొండవ రోజు భీష్ముడు మరణించడంతో ద్రోణాచార్యుడు సేనాపతి అయ్యాడు దుర్యోధనుడు మరియు శకుని ద్రోణాచార్యుడితో ధర్మరాజుని బందీగా చేస్తే యుద్ధం అక్కడితో సమాప్తం అని చెప్పారు అందుకని రోజు చివరిలో ద్రోణాచార్యుడు ధర్మరాజుని బందీగా చేయడానికి ముందుకు సాగాడు కానీ అర్జునుడు తన బాణాలతో ద్రోణాచారుని అడ్డుకున్నాడు పదకొండవ రోజు కర్ణుడు చాలా ఎక్కువ మొత్తంలో పాండవ సైన్యాన్ని అంతం చేశాడు తర్వాత సార్థకి కర్ణుడు భీమశల్యుల సహదేవ శకునులు మరియు అర్జున సుశర్మల మధ్య భీకరమైన యుద్ధం జరిగింది ఈ రోజు పాండవులు ఎక్కువగా నష్టపోయారు పన్నెండవ రోజు పదకొండవ రోజు ధర్మరాజుని కౌరవులు బందీగా చేయలేకపోయారు అందుకే ఈ రోజు మళ్లీ ప్రణాళిక రచించారు అర్జునుణ్ణి ధర్మరాజుకి దూరంగా తీసుకెళ్లే త్రిగర్తలకి అప్పగించారు ప్రణాళిక ప్రకారం త్రిగర్తలు అర్జునుణ్ణి దూరంగా తీసుకెళ్లిపోయారు వెంటనే కౌరవుల ప్లాన్ ని అర్థం చేసుకున్న అర్జునుడు సరైన సమయానికి వెనక్కి వచ్చి ధర్మరాజుని మళ్లీ కాపాడాడు ఈలోగా సార్థకి కౌరవుల పక్షాన ఉన్న చాలా మంది వేరుణ్ణి చంపేశారు వేళలో సుదర్శన్ జలసంధి త్రిగర్తల సేన కర్ణుడి పుత్రుడు ప్రసన్నుడు మరియు దర్శను భూరిశ్రముడు ప్రతిసారి సార్థకిని ఓడించాడు కానీ ప్రతిసారి సార్థకిని కృష్ణార్జునులు కాపాడేవారు పన్నెండవ రోజు రెండు పక్షాలకి సమాన నష్టం జరిగింది పదమూడవ రోజు దుర్యోధనుడు భగదత్తుడిని అర్జునుడితో యుద్ధం చేయడానికి పంపించాడు భగదత్తుడు భీముని ఓడించాడు ఆ తర్వాత అర్జునుడు మరియు భగదత్తుడి మధ్య భయంకర యుద్ధం జరుగుతూ ఉంది ఈ యుద్ధంలో భగదత్తుడు వైష్ణవ అస్త్రాన్ని అర్జునుడి మీదకు ప్రయోగించాడు అప్పుడు శ్రీకృష్ణుడు వైష్ణవ అస్త్రాన్ని తనలో విలీనం చేసుకుని అర్జునుని రక్షించాడు ఆ తర్వాత భగదత్తుడు తన చూపును కోల్పోయాడు అది గమనించిన అర్జునుడు వెంటనే బాణాన్ని ప్రయోగించి భగదత్తుని చంపేశాడు ఇదే రోజు కౌరవులు పద్మ వ్యూహాన్ని రచించారు ఆ సమయంలో అక్కడ ఉన్న ధర్మరాజు కోసం పడిన పద్మవ్యూహాన్ని అభిమన్యుడు మాత్రమే ఛేదించగలడు కానీ పద్మవ్యూహం నుంచి బయటకి ఎలా రావాలో అభిమన్యుడికి తెలియదు అభిమన్యుడితో పాటు ధర్మరాజు భీముడు కూడా ఉన్నారు వీళ్ళందరూ పద్మవ్యూహ ద్వారం దగ్గరికి చేరుకునేసరికి అందరినీ జయద్రథుడు అడ్డుకున్నాడు దాంతో అభిమన్యుడు మాత్రమే పద్మవ్యూహం లోపలికి ప్రవేశించగలిగాడు పద్మవ్యూహం లోపల కర్ణుడు దుర్యోధుడు శకుని అశ్వత్థామ జయద్రథుడు ద్రోణాచారుడు లాంటి గొప్ప వీరులు అందరూ కలిసి అభిమన్యుడి మీద దాడి చేశారు వాళ్ళందరితో చాలాసేపు తన శక్తికి మించి పోరాడిన తర్వాత అభిమన్యుడు వీర మరణం పొందాడు అభిమన్యుడి మరణాన్ని చూసి అర్జునుడు చాలా క్రోధానికి గురయ్యాడు ఆ తర్వాత రోజు సూర్యాస్తమయం లోపే జయద్రధుని అంతం చేస్తాను అని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు నేను అలా చేయలేకపోతే అగ్ని సమాధి అయిపోతాను అని చెప్పాడు పదమూడవ రోజు అభిమన్యుడు లాంటి గొప్ప యోధుని పాండవులు కోల్పోయి శోక సంద్రంలో మునిగిపోయారు పద్నాలుగవ రోజు అర్జునుడి అగ్ని సమాధి ప్రతిజ్ఞ గురించి తెలిసి కౌరవులు చాలా సంతోషించారు ఎందుకంటే ఇంత తక్కువ సమయంలో లాంటి గొప్ప వీరుణ్ణి పట్టుకుని సంహరించడం అసంభవం అని కౌరవుల ఆలోచన అలాగే యుద్ధంలో ఈ ఒక్క రోజు జయద్రథికి రక్షణగా ఉండి కాపాడాలి అని కౌరవులు నిశ్చయించుకున్నారు ద్రోణాచారుడు జయద్రథిని ఎలా అయినా కాపాడుతాను అని దుర్యోధనుడికి మాట ఇచ్చాడు అందుకని సైన్యం వెనుక భాగాన జయద్రథిని ఉంచారు పద్నాలుగో రోజు యుద్ధం మొదలైన తర్వాత భూరీశ్రవుడు సార్థకిని పరాజయం పాలు చేశాడు అంతకంటే ముందే సార్థకి పది మంది పుత్రుల్ని చంపేశాడు సార్థకిని కూడా చంపడానికి ప్రయత్నిస్తూ ఉండగా అర్జునుడు భూరిశ్రవుడి చేతుల్ని నరికేశాడు తర్వాత సార్థకి భూరిశివుడి తలను నరికేశాడు ఇంకోవైపు ద్రోణాచార్యుడు ద్రుపద విరాటాలను చంపేశాడు జయద్రథ్ ఎంతకీ బయటకి రాకపోయేసరికి శ్రీకృష్ణుడు తన మాయతో సూర్యుని మూసేస్తాడు దాంతో అందరూ సూర్యాస్తమయం అయింది అనుకున్నారు ప్రతిజ్ఞ పూర్తి చేయకపోవడంతో అర్జునుడు అగ్ని సమాధి కోసం ఏర్పాట్లు చేస్తున్నాడు అప్పుడు దాక్కున్న జయద్రథ్ అర్జునుడి దగ్గరికి వచ్చి వేళాకాలం చేస్తూ ఉన్నాడు వెంటనే శ్రీకృష్ణుడు సూర్యుని విడుదల చేశాడు అప్పుడు అర్జునుడు క్షణం కూడా ఆలోచించకుండా చేయకుండా తలని తన బాణంతో ఖండించాడు జయద్ర తల తన తండ్రి ఒడిలో పడిపోయింది పద్నాలుగో రోజు రెండు పక్షాల వైపు సమాన నష్టం జరిగింది పదిహేనవ రోజు ద్రోణాచార్య మరియు తన కొడుకు అశ్వత్థామ కలిసి దాదాపుగా విజయానికి చేరువలో ఉన్నారు పాండవుల వైపు బలహీనతను గమనించిన శ్రీకృష్ణుడు ధర్మరాజుకి ఒక ఉపాయం చెప్పాడు అశ్వత్థామ చనిపోయాడు అని చెప్పమని శ్రీకృష్ణుడు అన్నాడు కానీ ధర్మరాజు అసత్యం చెప్పను అన్నాడు అప్పుడే భీముడు అశ్వత్థామ అనే పేరు గల ఏనుగుని చంపేశాడు దాంతో యుద్ధ క్షేత్రం అంతా అనే ఏనుగు చనిపోయింది అని స్ప్రెడ్ అయ్యేలా చేశాడు ఇలా జరుగుతూ ఉండగా శ్రీకృష్ణుడు శంఖాన్ని పూరించాడు దాంతో ద్రోణాచారుడికి చివరి వాక్యం ఏనుగు అనే మాట వినపడలేదు అశ్వత్థామ చనిపోయాడు అని మాత్రమే వినిపించింది వెంటనే ద్రోణాచార్యుడు పుత్ర శోకంతో అస్త్రాన్ని పరిత్యజించాడు అదే సమయంలో ద్రౌపది సోదరుడు దృష్టద్యుమ్నుడు ద్రోణాచారుడి తలను నరికేశాడు అలా ఈ రోజు కౌరవులు గొప్ప వేరుని కోల్పోయారు పదహారవ రోజు ద్రోణుడు చనిపోయిన తర్వాత కర్ణుడిని సేనాధిపతిని చూశారు కర్ణుడు పాండవ సైన్యాన్ని ఊచకోత కోస్తూ ఉన్నాడు కర్ణుడు నకుల సహదేవుల్ని కూడా ఓడించాడు కానీ తన తల్లి కుంతికిచ్చిన ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళని చంపలేదు ఇదే రోజు ఘటోద్ కౌరవ సైన్యాన్ని అంతం చేస్తూ ఉన్నాడు అతన్ని ఎవరు కూడా కంట్రోల్ చేయలేకపోయారు అప్పుడు దుర్యోధనుడు ఎందు ఇచ్చిన శక్తి బాణాన్ని ప్రయోగించమని కర్ణుడికి చెప్పాడు కానీ కర్ణుడు ఆ శక్తి ఆయుధాన్ని అర్జునుడి కోసం దాచి ఉంచాడు ఈ ఆయుధాన్ని కేవలం ఒక్కసారి మాత్రమే ప్రయోగించగలం అయితే దుర్యోధని మాటని గౌరవిస్తూ శక్తి ఆయుధంతో కర్ణుడు ఘటోద్గజుని సంహరించాడు ఆ తర్వాత యుద్ధంలో భీముడు దుశ్శాసను చంపేశాడు ఈ రోజు రెండు పక్షాలకీ సమాన నష్టం జరిగింది పదిహేడవ రోజు మహాభారత యుద్ధంలో పదిహేడవ రోజున శల్యు కర్ణుడి సారథిగా నియమించాడు ఈ రోజు కర్ణుడు భీముడు మరియు ధర్మరాజుని ఓడించాడు కానీ వాళ్ళని చంపకుండా వదిలేశాడు ఆ తర్వాత కర్ణ అర్జునుల మధ్య యుద్ధం జరిగింది యుద్ధం మధ్యలో కర్ణుడి రథచక్రం భూమి లోపల ఇరుక్కుంది ఆ చక్రాన్ని బయటకు తీయడానికి కర్ణుడు ప్రయత్నిస్తూ ఉన్నాడు ఇదే సమయంలో శ్రీకృష్ణుడు కర్ణుడిని చంపమని అర్జునుడికి ఆదేశం ఇచ్చాడు అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుని మాటని ధికరించలేక కర్ణుడి మీద అస్తుని ప్రయోగించి చంపేశాడు కర్ణుడి మరణంతో కౌరవ బలం పూర్తిగా నశించింది కర్ణుడి మరణంతో శల్యుడిని సేనాపదం చేశారు అదే రోజు చివరిలో ధర్మరాజు శల్యుడిని చంపేశారు ఈ రోజు కౌరవులు చాలా దారుణంగా నష్టపోయారు పద్దెనిమిది రోజు మహాభారత యుద్ధంలో చివరి రోజున కౌరవుల వైపు కేవలం ముగ్గురు యోధులు మాత్రమే మిగిలి ఉన్నారు అశ్వత్థామ కృత్వర్మ మరియు కృపాచార్యుడు మాత్రమే ఉన్నారు ఈ రోజు పాండవుల్ని అంతం చేస్తాను అని అశ్వత్థామ ప్రతిజ్ఞ చేశారు ఈ ముగ్గురు యోధులు కూడా రాత్రి సమయంలో పాండవుల స్థావరాల మీద మంటలు అంటించి దాడి చేశారు అశ్వత్థామ ద్రౌపది ఐదుగురు కుమారుల్ని సంహరించాడు తండ్రి మరణాన్ని తట్టుకోలేక అశ్వత్థామ భయంకర రూపాన్ని దాచి కోపంతో రగిలిపోతూ ఉన్నారు ఆ క్రోధంతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు దాంతో రణభూమిలో భయంకరమైన వాతావరణం నెలకొంది అశ్వత్థామ చేసిన పనికి కలియుగం అంత వరకు నువ్వు జీవించే ఉంటావని శ్రీకృష్ణుడు శాపం పెట్టాడు ఆ తర్వాత సహదేవుడు శకుని చంపేశాడు భీముడు దుర్యోధనుడి మిగిలిన కౌరవ సోదరుల్ని చంపేశాడు ఇదంతా చూసి దుర్యోధనుడు ఒక సరోవరం లోపలికి వెళ్లి దాక్కుంటాడు ఆ తర్వాత బయటకొచ్చి భీముడితో గదా యుద్ధం చూశాడు ఆ యుద్ధంలో భీముడు దుర్యోధనుడి భాగంలో దాడి చేయడంతో దుర్యోధనుడు మరణించాడు ఈ విధంగా మహాభారత యుద్ధంలో పాండవుల్ని విజయం వారించింది ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని